మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి 16, 17 హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
సీట్ల సర్దుబాటుపై జన సైనికులు సంతృప్తిగా ఉన్నారా? వైసీపీ ఓటమి కోసం జనసేన త్యాగాల సేనగా మారిందా? ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీల మధ్య పొత్తు వ్యవహారం ఎట్టకేలకు కొలిక్కొచ్చింది. 8 గంటలకు పైగా ఢిల్లీ నుంచి వచ్చిన కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, బీజేపీ జాతీయ ఉపాధ్యక్షుడు ఎంపీ బైజయంత్ పండాలతో చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ సుదీర్ఘంగా చర్చలు జరిపారు. ఏ పార్టీ ఎన్ని స్థానాల్లో ఏ ఏ సీట్లలో పోటీ చేయాలన్న అంశంపై తుది నిర్ణయానికి వచ్చారు. ఉండవల్లిలోని టీడీపీ అధినేత చంద్రబాబు నివాసంలో జరిగిన ఈ సమావేశం అనంతరం సీట్ల సర్దుబాటుపై టీడీపీ ప్రకటన చేసింది. బీజేపీకి 10 అసెంబ్లీ, 6 లోక్సభ స్థానాల్లో పోటీ చేయనుండగా జనసేన 21 అసెంబ్లీ, 2 ఎంపీ స్థానాల్లో బరిలో దిగనుంది. మిగిలిన 17 లోక్సభ, 144 అసెంబ్లీ స్థానాల్లో టీడీపీ పోటీకి సిద్ధమైంది. అయితే జనసేన బీజేపీ కోసం మరో 2 స్థానాల్ని త్యాగం చేయాల్సి వచ్చింది. జనసేన 24 స్థానాల్లో పోటీ చేస్తుందని ప్రకటించగా తాజాగా 21 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. జనసేన బీజేపీలు కలిసి 30 అసెంబ్లీ, 8 లోక్సభ స్థానాలకు కేటాయించేందుకు టీడీపీ అంగీకరించింది. బీజేపీ 6, జనసేన 2 లోక్సభ స్థానాల్లో పోటీ చేయాలన్న నిర్ణయం ఢిల్లీలోనే జరిగింది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో తమకు 2 అంకెల స్థానాలు కావాలని, కనీసం 10 సీట్లైనా కావాలని బీజేపీ నేతలు పట్టుబట్టారు. దీంతో పార్లమెంట్ స్థానాల్లో ఓ స్థానాన్ని, అసెంబ్లీ సీట్లలో 3 స్థానాల్ని బీజేపీ కోసం వదులుకుంది. టీడీపీ మరొక సీటు ఇవ్వడంతో మొత్తం 10 అసెంబ్లీ స్థానాల్లో కమలం పార్టీ బరిలో దిగనుంది. బీజేపీ అరకు, విజయనగరం, అనకాపల్లి, రాజమహేంద్రవరం, నరసాపురం, తిరుపతి లోక్సభ స్థానాల్లో పోటీ చేయనున్నట్టు తెలుస్తోంది. కాకినాడ, మచిలీపట్నం ఎంపీ సీట్లలో జనసేన పోటీ చేయనున్నట్టు సమాచారం. మిగతా 17 స్థానాల్లో వైసీపీని టీడీపీ ఢీకొట్టనుంది. ఇప్పటికే 94 అసెంబ్లీ స్థానాలకు టీడీపీ 5 స్థానాలకు జనసేన అభ్యర్థుల్ని ఖరారు చేశాయి. రెండో జాబితాను ఈ నెల 14న విడుదల చేసేందుకు టీడీపీ సిద్ధమవుతోంది. అదే రోజు లోక్సభ అభ్యర్థుల్ని కూడా ప్రకటించే అవకాశం ఉంది. ఏదేమైనా జనసేన పోటీ చేసే సీట్ల సంఖ్య తగ్గడంపై జన సైనికుల్లో అసంతృప్తి నెలకొంది.